కథా శీర్షిక ఓ కన్నీటి చుక్క. ఓ కన్నీటి చుక్క అలసినది, గుండె లోతుల్లో ఇంకిపోయి బీటలు వారాయి. నిశ్శబ్దం తాండవిస్తుంది. ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం బ్రతకాలి? నందిని ఒక తీర్మానం తీసుకున్నది. ఏకాకిలా దారి తెలియని పక్షిలా కనబడిన దిక్కుకు పయనమైంది. ప్రేమించిన అమ్మానాన్నలు ప్రమాదంలో మరణించడం శాపమైంది. దైవం కోపించాడేమో. అప్పులిచ్చిన వాళ్ళు దాడి చేసి ఉన్నవన్నీ ఊడ్చుకుపోయారు. ఇల్లు కూడా తీసుకున్నారు. ఇన్ని రోజులు మహారాణిలా బ్రతికిన జీవితం ఒక్కసారిగా చీకట్లోకి తోసేసినట్లయింది. తనకు ఎవ్వరూ లేరు మనసులో అనుకుంటూ ఏడుస్తుంది నందిని. నందిని అమ్మా నాన్న ప్రేమించి పెళ్లి చేసుకోవటం వలన రెండు వైపుల బంధాలు చాలా దూరం అయిపోయాయి. అదేంటో అమ్మా నాన్న నా గురించి ఆలోచించలేదా? అలా వదిలిపోతే నేనేమైపోవాలి? ఈ లోకంలో ఎలా ఉండాలి? ఎలా పోరాడాలి? వద్దు దేవుడా, నాకు ఈ అనాథ బ్రతుకు, నేను కూడా వచ్చేస్తున్నాను అమ్మా నాన్న దగ్గరకు అని మనసులో మసిలే ఆలోచనలతో బరువుగా అడుగులేస్తుంది నందిని. బ్రిడ్జి కనిపించింది. కిందకు తొంగి చూసింది. నీళ్లు పరవళ్లు తొక్కుతున్నాయి. మనసులో దైవానికి నమస్కరించి ఒక ఊపులో కిందకు దూకింది. ఊపిరి ఆడటం లేదు. నెమ్మదిగా నీళ్లు తాగేస్తుంది. కన్నులు మూసుకుపోతున్నాయి. క్షణములో ఎవరో తన మెడ వద్ద డ్రస్సును గట్టిగా ఒడిసి పట్టుకుని ఈదుతూ ఒడ్డుకు లాక్కు వస్తున్నారు. నందినికి పూర్తిగా స్పృహ కోల్పోయింది. నెమ్మదిగా కళ్ళు తెరిచిన నందిని చుట్టూ చూసింది. ఒక గదిలో ఉన్నది. పైన ఫ్యాను నెమ్మదిగా తిరుగుతున్నది. నందినికి దాహంగా ఉన్నది. పక్కకు చూసింది. దూరంలో టేబుల్ పై నీళ్ల బాటిల్ కనిపించింది. అందుకునే ఓపిక కూడా లేదు. నెమ్మదిగా లేవడానికి చూస్తుంది నందిని. ఎవరో వస్తున్న చప్పుడు. నెమ్మదిగా తల తిప్పి తలుపు వైపు చూసింది. ఒక అతను కన్నులకు నల్ల కళ్ళద్దాలు, చేతిలో చేతికర్ర సహాయంతో తడుముకుంటూ వస్తున్నాడు. నమస్తే అండి అన్నది నందిని. ఆ మాటలకు లేచారా, మీ పేరేంటండి అన్న ప్రశ్న అతని నోటి నుండి వచ్చింది. దాహంగా ఉన్నదండి అన్నది నందిని. సింబు అంటూ పిలవగానే దాదాపుగా చాలా ఎత్తుగా బలంగా ఉన్న జర్మన్ జాతి కుక్క పరుగున వచ్చింది. ఆజ్ఞ అన్నట్టు యజమాని వైపు చూస్తుంది. వెళ్లి వాటర్ బాటిల్ ఇవ్వు సింబు అని అతను చెప్పగానే పరుగున వెళ్లి బాటిల్ నందినికి వద్దకు తీసుకొచ్చింది. నందిని భయంతో ఆశ్చర్యంతో కుక్క వద్ద నుండి బాటిల్ అందుకుని నీళ్లు తాగింది. భయపడకండి, నా పెంపుడు డాగ్ వాడే మిమ్మల్ని కాపాడినది. నాకు కన్నులు కనిపించవు, కానీ ఎవరో నీటిలో పడిన శబ్దం విని సింబుగాడికి చెప్పాను. మిమ్మల్ని ఒడ్డుకు చేర్చాడు. మా ఆశ్రమానికి చెందిన వ్యాన్లో ఇక్కడికి తీసుకువచ్చాను అన్నాడు అతను. ఇప్పుడు మా ఆశ్రమంలో ఉన్నారు. మీ పేరు చెప్పలేదండి మరలా అడిగాడు.
నా పేరు నందిని అండి అని మౌనంగా రోదిస్తుంది. మీరు ఎందుకు నీళ్లలో దూకారో చెప్పండి అని అడిగాడు అతను. అంత కష్టం ఏం వచ్చింది మీకు అని ప్రశ్నించాడు. నందిని జరిగిన విషయం చెప్పి ఏడుస్తుంది. నందిని కథ విన్న అతను ఒక్కసారి నాతో రండి అని నందినిని మీకు మీ మరో ప్రపంచం చూపిస్తాను అంటూ సింబు పదరా అంటూ గది నుండి బయట కదిలాడు. నందిని అతని వెంట నడిచింది. బయట పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళు మీకు కనిపిస్తున్నారా అతను అడిగాడు. వాళ్ళందరూ ఎవరు లేరు. ఈ లోకంలో బాగా చూడండి. చిన్న బిడ్డలు వయసు నుండి పెద్దవారి వయసు వరకు ఎవ్వరికీ అమ్మ నాన్న గాని తోడు తోబుట్టువులు గాని లేరు. అయినా ఎంత సంతోషంగా ఆడుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ తమకు కావలసిన బంధాలను ఇక్కడ ఉన్నవారిలో వెతుక్కుంటారు. ఇక్కడ ఎవ్వరూ అనాథలు కారు. అందరికీ అందరము మేమున్నామని ముందుకు వస్తారు. ఒకరి కోసం మరొకరు సహాయపడతారు. అమ్మలు లేనివారు, బిడ్డలు లేని వారి తల్లులు, అమ్మలు లేనివారు, నాన్నగా కోల్పోయిన కొడుకులు, కొడుకులు లేని నాన్నలు, ఎవరికి వారు అనాథలు కాకుండా వారికి కావలసిన వారిని ప్రేమిస్తారు. ఇక్కడ ఒక వసుదైక కుటుంబంగా కలిసిపోతారు. మరి ఇక్కడ అనాథలు ఎవరు? మీరన్నా ఇంత వయసు వచ్చే వరకు అమ్మా నాన్న ప్రేమను పొందారు, గొప్ప జీవితం అనుభవించారు. జీవితంలో ఏదైనా సంఘటనలు జరిగితే మరీ ప్రాణాలు తీసుకునేంత కృంగిపోవటం మంచిది కాదు అంటూ నందిని గారిని అన్నారు. వింటున్నానండి అని సమాధానమిచ్చింది నందిని. జీవితం చాలా చిన్నది, ఉన్నంతలో సంతోషంగా ఉండాలి. చేతనైతే ఇతరులకు సహాయపడాలి, మనకు తోచిన సహాయం అందించాలి. అప్పుడే బ్రతుకుకు అర్థం ఉంటుంది నందిని గారు అన్నాడు. నందినికి ఆశ్రమం చూపిస్తూ నెమ్మదిగా ఆశ్రమంలో ఉన్న వారి జీవితాల గురించి వివరించాడు. నందిని చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తుంది. కొందరు బాగున్నారు, కొందరు కన్నులు కోల్పోయిన వారు. అందరూ సరదాగా ఆడుతూ పాడుతూ నవ్వుతున్నారు, నిజమైన సంతోషము అనుభవిస్తున్నారు. నందిని అతని వైపు తిరిగి, సార్ మీరెప్పుడు ఎక్కడ ఎందుకున్నారు ఇక్కడ? అసలు మీరెవరు? ఈ ఆశ్రమం ఎవరిది చెప్పగలరా అని అడిగింది నందిని. నా పేరు ప్రశాంత్ అండి. నాకు పుట్టుకతో కళ్ళున్నాయి, అమ్మా నాన్న కూడా ఉన్నారు. మీలాగానే నేను బాగానే పెరిగాను. నాన్నగారు అనారోగ్యంతో మరణించారు. కానీ నాన్నగారు తన ఆశయాలు నాతో పంచుకునేవారు. తాను అనాథనని చిన్నప్పుడు పడిన కష్టాలు చెప్పాడు. అమ్మతో పరిచయము, వాళ్ళు కష్టపడి బ్రతికిన సంఘటనలు. నాన్న అమ్మ బ్రతుకు కష్టమైన ఎంతో ఎత్తుగా ఎదిగారు. ఆయన ఉన్నతమైన ఆలోచనలే ఈ ఆశ్రమానికి పునాదులైనవి. నాన్నగారు మరణించినాక ఈ బాధ్యతలను నేను తీసుకున్నాను. కొన్ని రోజులకు అమ్మను కోల్పోయాను. అనుకోని పరిస్థితుల్లో ఫైర్ యాక్సిడెంట్ లో కన్నులు కోల్పోయాను. సింబు నా వెంటే ఉండి ప్రాణాలు కాపాడి ఆశ్రమంకు చేర్చాడు. నా ఆశ్రమమే నాకు ఇల్లైంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తోబుట్టులైనారు. ఎందరో అమ్మలు, ఎందరో నాన్నలు నాకు ప్రేమను పంచారు. నాలా కన్నులు కోల్పోయిన వాళ్ళు, లోపాలు ఉన్నవారు ఇక్కడ కలిసి జీవిస్తున్నాము. కానీ నేను ఎప్పుడు నిరాశ పడలేదు. జీవితం పోరాటమే నా పయనం.
మీకు ఎవరూ లేరంటున్నారుగా, మీరిక్కడ ఉండవచ్చు నందిని గారు అన్నాడు. అందరూ మన అనుకుంటే మనవారే, ఏమంటారు నందిని గారు అన్నాడు ప్రశాంత్. అప్పటి వరకు బాధతో నిండిన మనసు ఒక్కసారిగా తేలికపడింది. ఎంత గొప్ప వ్యక్తిత్వము, ఎంత మంచి మనసు, ఇంతమందికి నీడనిచ్చి వారిలో ఒకటిగా కలిసిపోయి గొప్పతనం ప్రశాంత్ గారిది. ప్రశాంత్ పేరుకు తెగినట్లు ఎంత ప్రశాంతంగా ఉన్నాడు. నిజంగా సెల్యూట్ చేయాల్సిందే ఈ మహానుభావుడికి. ఇటువంటి మంచి మనసున్న వ్యక్తి వద్ద చేర్చాడు దేవుడు అని మనసులో కృతజ్ఞతలు తెలుపుకుంది నందిని. ప్రశాంత్ చేతులను పట్టుకుని, మీ మేలు జన్మలో మర్చిపోను. నేను చదువుకున్న చదువును ఇక్కడ సార్థకం చేసుకుంటాను. ఇంతమంది ప్రేమను పొందుకుంటాను. మీరు అనుమతిస్తే మీ ఆశ్రమంలో పిల్లలకు ఉపాధ్యాయులుగా ఉండగలను. నాకు సేవ చేసుకునే అవకాశం ఇవ్వండి అంది నందిని. ప్రశాంత్ వైపు చూస్తూ, పెద్దవారికి తోడుగా ఉంటాను, ప్రశాంత్ గారు అనుమతిస్తారా అని అడిగింది. నందిని మాటలు విన్న ప్రశాంత్, తప్పకుండా అండి, ఇప్పటి నుండి మీరు నా స్నేహితురాలే, సరేనా? కానీ ఒక షరతు అన్నాడు. ఏంటి అన్నట్టు ప్రశాంత్ వైపు చూసింది నందిని. ఓ కన్నీటి చుక్క కూడా మీ కన్నుల వెంట రాకూడదు, ఎప్పుడూ చాలా సంతోషంగా ఉండాలి, సరేనా అంటూ గలగలా నవ్వుతున్న ప్రశాంత్ను చూస్తుండిపోయింది నందిని. ప్రశాంత్ నవ్వుకు సింబుగాడు చెక్కలు కొడుతూ మరీ సంతోషంగా తిరుగుతున్నాడు. దూరంగా పిల్లలు పట్టుకో పట్టుకో అని పరుగులు తీస్తుంటే చిరునవ్వుతో వారి వద్దకు పరుగు తీసింది నందిని, కొత్త ప్రపంచంలోనికి సరికొత్తగా అడుగులేస్తూ.